మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.
కాల్వలను శుభ్రం చేసి, ఫాగింగ్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. రెండవ రోజు సిపిఎం ప్రజా చైతన్య యాత్రలో సమస్యల వెల్లువ. nandyal పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర రెండవ రోజు పాదయాత్రలో గాంధీ చౌక్, నబీనగర్, నివర్తి నగర్, జగజ్జనని నగర్, ఫారూక్ నగర్, గుడిపాకగడ్డ, బాల్కొండ హాల్, ఉప్పరపేట, ఆత్మకూరు బస్టాండ్ ప్రాంతాల్లోని వీధుల్లో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ పాదయాత్రలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వారి ద్వారా తెలుసుకుంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన ఉద్దేశమని ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు P Narasimha, K Mohammed Ghouse, party senior నాయకులు తోట మద్దులు, వీరితో పాటు పార్టీ నాయకులు రామరాజు, వీరసేన, సిపిఎం కార్యకర్తలు బుజ్జి, శివ, ఆంజనేయులు, రాణా, సందీప్, హరి, శ్రీనివాసులతో పాటు మరో 30 మంది పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పి నరసింహులు, సిపిఎం సీనియర్ నాయకులు తోట మద్దులు మాట్లాడుతూ పట్టణంలోని నడిగడ్డ, నబీనగర్ ప్రాంతాలలో కాల్వను సరిగా శుభ్రం చేయడం లేదని, 1-2 రోజులకు ఒకసారి తీసుకొచ్చిన చెత్తను రోడ్డుపైనే విచ్చలవిడిగా వేయడం వలన పందులు, మేకలు, కుక్కలు తింటూ చెల్లాచెదురుగా చేస్తున్నాయని, వాటిపైన నిలబడిన దోమలు ఇళ్లలోకి చేరి రోగాలు వచ్చేలాగా ఉన్నాయని, రోడ్డుపైనే ట్రాన్స్ఫార్మర్ ఉన్న ఎలాంటి కంచె ఏర్పాటు చేయకపోవడం వలన పశువులు, మనుషులు భయాందోళనకు గురవుతున్నారని, వెంటనే ఇనప కంచె ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులు పట్టించుకోవడం లేదని, ప్రజాప్రతినిధులు ఎవరూ కన్నెత్తి చూడటం లేదని, ఎన్నికల సమయంలో గుర్తుకొస్తాం, తర్వాత పూర్తిగా మమ్మల్ని మర్చిపోయి మా జీవితాలతో చెలగాటమాడుతున్నారని, దోమలపై దండయాత్ర అంటూనే ఫాగింగ్ ఇంతవరకు ఒక్కసారి కూడా చేయలేదని విన్నవించారని అన్నారు.
మీకు నీళ్ళు రోజువారీ వస్తున్నాయమ్మా? రోజు నీళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు. దోమల గురించి ఇబ్బంది పడుతున్నారు, కాలువలు తీయడం లేదు.
బియ్యము, చక్కెర, గోధుమలు, జొన్నలు.
ఏమేమి ఇస్తున్నారమ్మా? చక్కెర, బియ్యమే. అది జొన్నలు ఇచ్చినారు కదమ్మా, ఈ నెల ఇవ్వలేదా మీకు? ఇవ్వలేదు. అంటే కొన్ని అక్కడక్కడ జొన్నలు కూడా ఇచ్చినారు, కానీ ఇక్కడ ఇవ్వలేదు అసలు. బ్యాళ్ళు వస్తున్నాయి కదమ్మా, కంది బ్యాళ్ళు వస్తున్నాయి కదమ్మా పోయిన నెల. అంటే నెల నెల ఏది వస్తుందో ఏది రాదో మీకు అర్థం కావడం లేదు, వాళ్ళకి కూడా అర్థం కావడం లేదు, ఏ స్థితిలోకి అర్థం కావడం లేదు.
అదే అదొకటి ఇదొకటి అదొకటి మార్పు. nandyal పట్టణంలో నడిగడ్డ, నబీనగరు, జగజ్జనని నగరు, ఫరూక్ నగరు, అదేవిధంగా బాల్కొండ హాలు, గుడిపాడిగడ్డ, ఉప్పరిపేటలో పర్యటించడం జరుగుతుంది. ప్రజలు సమస్యలు చాలా చెప్తున్నారు. ముఖ్యంగా కరెంటు ఛార్జీలు చాలా భారంగా ఉన్నాయి. ఇంట్లో ఉండి ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకుందామంటే ఎంత ఛార్జీ వస్తుందో అనేటువంటి భయము నెలకొల్పుకుంటున్నారు. ముఖ్యంగా 200 నుంచి 200 ఉన్నటువంటి కరెంటు ఛార్జీ ఇప్పుడు 500 రూపాయలు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. కరెంటు వేసుకోవాలంటే ఎక్కడ శాఖ తగిలి ఇబ్బందులు గురవుతామని చెప్పేసి రీతిలో ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా రోడ్లు కాలువలు సరిగా చేయడం లేదు. ముఖ్యంగా దోమలపైన దండయాత్ర అని చెప్పేసి ప్రభుత్వము చెప్తూనే ఉన్నా అధికారులు మాత్రము వీధుల్లో ఫాగింగ్ 10 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి అసలు వేయనటువంటి వీధులు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి కూడా ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. దోమలు ఉండడం వలన హాస్పిటల్లో పాలయ్యి, అనారోగ్యాల పాలయ్యి హాస్పిటల్లో గురై వేలకు వేలు ఖర్చులు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించి 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా ప్రతి వీధుల్లో ఫాగింగ్ చల్లాలని చెప్పేసి, అదేవిధంగా కాలువలను ప్రతిరోజు శుభ్రం చేసేలాగిన క్లీన్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పేసి చెప్పినారు. మరి 2026లో నుంచి పెంచమని చెప్పేసి చెప్పిన అంటే ఇప్పటికే మొత్తము ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసేటువంటి రీతిలో భారీగా వసూలు చేసి పెంచబోము, చూస్తాము, చేస్తామని చెప్పేటువంటి రీతిలో చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అధికారంలోకి వచ్చేటప్పుడు సూపర్ 6 పథకాలు ప్రజలకు మేలు చేస్తాయని చెప్పేసి చెప్పినాడు. సూపర్ 6 పథకాలు ఏ ఒక్కటి కూడా సరిగైనటువంటి పద్ధతిలో అమలు కావడం లేదు. ముఖ్యంగా అప్పుడు చేస్తాము, ఇప్పుడు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అరచేతిలో వైకుంఠం చూపించే రీతిలో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళకు 1500 రూపాయలు ఇస్తామన్నాడు. అది ఎప్పటి నుండి అమలు చేస్తాడో చెప్పడం లేదు. ఉచిత బస్సు ప్రయాణం అంటున్నాడు. కేవలం ఇప్పుడు జిల్లాలకు జిల్లాలకు పరిమితమని చెప్తున్నారు. అది సరైన రాష్ట్రంలో ఎక్కడైనా కానీ పర్యటించేలాగిన మహిళలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతున్నాము. ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్తున్నారు. అది కూడా ఏ రకమైనటువంటి పద్ధతిలో అనుసరిస్తారో ప్రజలందరూ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో కేవలం 7-8 నెలల్లోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. అర్థం చేసుకొని ఇప్పటికైనా కానీ అన్ని రకాల సౌకర్యాలను కల్పించాలని చెప్పేసి సూపర్ 6 పథకాలను అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూం ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.